అందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం మనమైతే ప్రకాశం బ్యారేజ్ని ఢీకొట్టినటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో మూడు బోట్లు ఆ ప్రాంతంలో అయితే ఉన్నాం. యాక్చువల్గా ఈ బోట్లని తొలగించాలని ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి కృష్ణానది అయితే శాంతించినటువంటి పరిస్థితుల్లో ఈ బోట్లని కట్ చేయడానికి లేదా ఈ బోట్లని ఈ ప్రాంతం నుంచి తీసేయడానికి ప్రభుత్వం అయితే రెండు ప్లాన్లు సిద్ధం చేసింది. దాని ప్రకారం నిన్న ప్లాన్ ఏని అమలుపరిచారు. అందులో భాగంగా దాదాపు ఒక్కోటి యాభై టన్నుల సామర్థ్యం ఉన్నటువంటి రెండు పెద్ద పెద్ద క్రేన్లు తీసుకొచ్చి ఈ పోట్లు ఈ బోట్లను ఆ ప్రాంతం నుంచి తీసేయాలని చెప్పేసి ప్రయత్నం చేసినప్పటికీ ఆ బోటు ఒక్కొక్కటి దాదాపు ముప్పై నుంచి నలభై టన్నులు బరువు ఉండటము, వాటిల్లో ఇంకా ఇసుక ఉండటము, ఒకదానికి ఒకటి మూడు బోట్లు గొలుసులతో కట్టేసి ఉండటం చేత ఆ క్రేన్లు వల్ల కాలేదు, బోట్లు ఇంచు కూడా కదలనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మరి ప్లాన్ బిని అమలుపరచడానికైతే రాత్రి రాత్రి నిర్ణయం తీసుకున్నారు. దాని ప్రకారం వైజాగ్ నుంచి ఒక పది మంది, రాజమండ్రి నుంచి ఒక ఇరవై మంది డైవింగ్ సిబ్బందిని అయితే తీసుకొచ్చారు. వాళ్ళైతే వాళ్ళ యొక్క సామాగ్రితోటి ఇక్కడికి వచ్చి ఈ ప్లాన్ బిలో భాగంగా ఇక్కడ ఏవైతే బోట్స్ అయితే ఉన్నాయో వాటిని ముక్కలుగా కట్ చేసేసి ఆ బోట్లను అయితే బయటికి తీయడానికి అయితే చూస్తూ ఉన్నారు. ఆ ముక్కల్ని వీలైతేనేమో ఈ గేట్ల ద్వారా కిందకి పంపించి దూరంగా పంపించే ప్రయత్నం చేయడం, లేదంటే ఆ ముక్కల్ని క్రేన్ల ద్వారా బయటికి లాగే ప్రయత్నం రెండు కూడా చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే ఈ డైవింగ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ నదీ గర్భంలోకి అయితే పడవల కింద భాగంలోకి దిగేసేసారు. మీరు చూడొచ్చు, ఆ నదీ గర్భం లోపలికి కట్టర్లతో వెళ్ళిపోయి వాళ్ళు డైవింగ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ బోట్లను కట్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ వైజాగ్ నుంచి అలానే రాజమండ్రి నుంచి వచ్చినటువంటి సిబ్బంది ఈ బోట్లను అయితే కట్ చేసి బయటికి తీయడానికి అయితే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న చెప్పారు, ఇది ఎంత దారుణమైన కుట్రండి, ఈ ప్రాంతాన్ని కింద ఉన్నటువంటి ప్రాంతాన్ని దాదాపుగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలానే గుంటూరు జిల్లాని జలసమాధి చేయడానికి జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకున్నాడని, జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతోనే సజ్జల స్క్రిప్ట్ ప్రకారం nandigam suresh, talasila raghuram అనే వ్యక్తులు దీనికి పాల్పడ్డారని కూడా నిన్న అయితే ఆరోపణలు చేయడం జరిగింది. మీరు చూడొచ్చండి, ఇక్కడ యాక్చువల్గా కింద ఉన్నటువంటి బోట్లు ఏవైతే ఉన్నాయో వాటిని అయితే ముక్కలుగా కట్ చేసి బయటికి తీయడానికి అయితే ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే ఎక్విప్మెంట్ మొత్తం ఇక్కడ తీసుకొచ్చారు. మరి ఎక్విప్మెంట్ మొత్తాన్ని డైవింగ్ సిబ్బంది అయితే అండర్ గ్రౌండ్ ఏదైతే నది గర్భం ఉందో దానిలోకి తీసుకెళ్తున్నారు. ప్రతి ఒక్క వస్తువు ఇదిగో పవర్ ఇక్కడ నుంచి తీసుకుని యాక్చువల్గా గ్యాస్ సిలిండర్లు కానీ గ్యాస్ కట్టర్లతోటి వాటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసేయడము, ఈ ప్రవాహ వేగానికి అవి లోపలికి వెళ్ళిపోతాయి అనుకుంటే ఇటు కిందకి వదిలేయడం, లేదంటే మళ్ళీ క్రేన్లు తెప్పించి ఆ కట్ చేసిన ముక్కలు ఏవైతున్నాయో బోట్ల యొక్క ముక్కలు వాటిని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే ప్రజెంట్ జరుగుతూ ఉంది. ప్రధానంగా ఇక్కడ చెప్పుకునే విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతోనే సజ్జల స్క్రిప్ట్ ప్రకారం ఇదంతా జరిగిందనేది ఆ ప్రభుత్వం యొక్క ఆరోపణ. యాక్చువల్గా ఈ పడవల యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళనైతే అరెస్ట్ చేసి రిమాండ్కి కూడా తరలించడం జరిగింది. ఈ బోట్లు ఉద్దండరాయనపాలెం వైపు ఉన్నటువంటి బోట్లని గొల్లపూడి వైపు తీసుకొచ్చి ఏదో ఒక ప్లాస్టిక్ రూపుతో దాదాపుగా నలభై యాభై టన్నులు బరువు ఉన్నటువంటి ఆ బోట్లని పదకొండున్నర లక్షల క్యూసెక్కుల వే వరద నలభై కిలోమీటర్ల వేగంతో వస్తున్నటువంటి నీటిలో ఒక ప్లాస్టిక్ రూపుతో బంధించడం అనేది ఎటువంటి క్రూరమైన చర్య మీరు అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. ఈ గొల్లపూడి వైపు ఏవైతే ఈ బోట్లు నిలిపి ఉంచారో వాటిని పదే పదే వైసీపీ ఎమ్మెల్సీ జగన్ నమ్మిన బంటు అయినటువంటి talasila raghuram గారు పదే పదే వచ్చి చూసి వెళ్ళడం కూడా జరిగిందని అక్కడ ఉన్నటువంటి స్థానిక మత్స్యకారులు చెప్తున్నారు. దీని వెనకైతే ఖచ్చితంగా పెద్ద కుట్ర ఉందని, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ఇటువంటి చేస్తాడని చెప్పి కూడా చాలామంది ఆరోపణలు చేస్తున్నటువంటి వ్యక్తి. మీరు చూడొచ్చు, ఆ పడవలను అయితే కట్ చేసే ప్రాసెస్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయింది. బోట్లను అయితే ముక్కలుగా కట్ చేస్తున్నారు. గ్యాస్ కట్టర్లు తీసుకెళ్లి డైవింగ్ సిబ్బంది కూడా కాకినాడ, రాజమండ్రి, వైజాగ్ నుంచి దాదాపుగా ముప్పై నుంచి నలభై మంది వచ్చారు. అలానే ఇక్కడ బెకెమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళు దాదాపుగా ఒక వంద మంది కార్మికులు అయితే పనిచేస్తున్నారు. ముక్కలుగా కట్ చేసినటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని రోపుల ద్వారా మీరు చూడొచ్చు, పెద్ద పెద్ద గొలుసులు అయితే వేశారు. వాటి ద్వారా అయితే బయటికి తీసుకొచ్చే ప్రయత్నం ఇప్పుడు ప్రజెంట్ చేస్తూ ఉన్నారు. ఒకదాని మీద ఒకటి గొలుసులతో బంధించినటువంటి నలభై యాభై టన్నులు బరువు ఉన్నటువంటి పడవలు, దాదాపుగా నూట ఇరవై నుంచి నూట ముప్పై టన్నులు బరువు ఉన్నటువంటి పడవలు అయితే ఇక్కడ నీటి ప్రవాహ వేగానికి కూడా అడ్డం పడిపోయినటువంటి పరిస్థితుల్లో వీటిని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు అయితే ప్రభుత్వం నిన్న ప్లాన్ ఏ ఫెయిల్ అయింది కాబట్టి ప్లాన్ బిని అయితే సక్సెస్ఫుల్గా అమలు చేయడానికి అయితే చూస్తూ ఉన్నారు. ఒకదానికొకటి గొలుసులతో కట్టేసి బలంగా కౌంటర్ వెయిట్లని ఢీకొనడం వల్ల గేట్లు దెబ్బతినకుండా కౌంటర్ వెయిట్లు మాత్రం ముక్కలైపోయిన పరిస్థితి. యాక్చువల్గా వాళ్ళ ప్లాన్ అయితే ప్రకాశం బ్యారేజ్కి ఏవైతే పిల్లర్స్ ఉన్నాయో ఆ పిల్లర్ని ఢీకొడితే ఒక పిల్లర్ ఇరిగిపోయినా కూడా ప్రకాశం బ్యారేజ్ మొత్తం దాదాపుగా పదకొండున్నర లక్షల క్యూసెక్కులు పైబడి వరద వచ్చినటువంటి తరుణంలో ఈ బ్యారేజ్ మొత్తం కొట్టుకుపోయేది. తద్వారా ఇక్కడ ఈ మూడు జిల్లాలు కూడా జలసమాధి అయిపోతే కనీసం ఒక లక్ష మంది అయితే చచ్చిపోయేవాళ్ళు అని కూడా చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో డైవింగ్ సిబ్బంది ఆ నదీ గర్భం లోపలికి వెళ్ళిపోయి అయితే ఈ పడవల్ని కట్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరి నిన్న సజ్జల రామకృష్ణారెడ్డికి అలా nandigam suresh అలానే talasila raghuram అనే వ్యక్తులు ఫోన్ చేసి ఈ బోట్లు ఎప్పుడైతే ఈ ప్రకాశం బ్యారేజీని గుద్దుకున్నాయో పని అయిపోయింది అని చెప్పి ఫోన్ కూడా మాట్లాడినట్టుగా ఒక ఆడియో కాల్ బయటకు వచ్చిందని తెలుగుదేశం పార్టీ శ్రేణులు అయితే ఆరోపిస్తున్నాయి. స్వయంగా చంద్రబాబు నాయుడు గారు కానీ nara lokesh గారు కానీ ఇదే విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది జలవనరుల శాఖ నిపుణులు కూడా అదే విషయాన్ని పదే పదే నొక్కి వక్కాణిస్తున్నారు. ప్రకాశం బ్యారేజీకి అయితే ఈ బోట్లు దేవుడి దయ వల్ల లేదంటే ఇక్కడ ఉన్నటువంటి దేవుళ్ళు దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి చల్లని దయ వల్ల కేవలం కౌంటర్ వెయిట్లను మాత్రమే గుద్దుకోవడం వల్ల అవి మాత్రమే ఇరిగిపోయినాయి. ఒకవేళ ప్రకాశం బ్యారేజ్కి ఉన్నటువంటి పిల్లర్లో దేన్నైనా కానీ బలంగా ఢీకొట్టినట్లయితే prakasam barrage మొత్తం కూలిపోయేదని కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. ప్లాన్ బి ప్రకారం మీరు చూడొచ్చు, డైవింగ్ సిబ్బంది నదీ గర్భం లోపలికి వెళ్ళిపోయి ఒకదాని మీద ఒకటి పడిపోయి గొలుసులతో కట్టివేయబడినటువంటి పడవలు ఏవైతే ఉన్నాయో వాటిని ముక్కలుగా కట్ చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఆ పనులు జరుగుతూనే ఉన్నాయి. మరి మనతో మాట్లాడడానికి ఇక్కడైతే కొంతమంది వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఏం చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. అతుక్కుపోవడం వల్ల వాటిని బయటికి తీయడం కూడా కష్టసాధ్యమైన పరిస్థితి అని చెప్తూ ఉన్నారు. వైసీపీ వాళ్ళు కూడా ప్రధానంగా ఈ పడవలను పంపించడం వెనకాల ఉద్దేశాలు అయితే రెండు ఉన్నాయని కూడా బయటకు వచ్చినటువంటి పరిస్థితి. ఒకటి, ఈ బోట్లకి ఏవై ఈ బోట్లు ఏవైతే ఉన్నాయో గేట్లకు ఒకవేళ అడ్డం పడిపోయినట్లయితే పదకొండున్నర లక్షల క్యూసెక్ల వరద వస్తున్నటువంటి టైంలో యాక్చువల్గా ఒక సుమారు ఐదు పడవలు అయితే వచ్చినాయి. ఐదు గేట్లకు అడ్డం పడిపోతే దాదాపుగా ఎనభై వేల నుంచి లక్ష క్యూసెక్కుల నీరు ఇక్కడ నిలబడిపోయే పరిస్థితి. ఈ నీరు మొత్తం వెనక్కి ఎగదన్నేసి అటు గట్లు ఏమన్నా తెగిపోతే అమరావతి ఒక మునిగిపోతే అమరావతి మునిగిపోతుందని చెప్పడం, అలానే ఈ గేట్లు ఏమన్నా ఇరిగిపోయినట్లయితే ఈ బ్యారేజ్ కొట్టుకుపోతే కనీసం ఒక లక్ష మంది జలసమాధి అవుతారని చెప్తున్నటువంటి తరుణంలో చంద్రబాబు గారి మీద నెపం నెట్టాలనే ఒక వాదన కూడా వినిపిస్తుంది. ప్రస్తుతం మీరు చూడొచ్చు, ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ పైనుంచి తాళ్ల సహాయంతో నది నదిలోకి దిగడానికి అయితే ఇక్కడ నుంచి ప్రయత్నం చేస్తున్నారు. మరి డైవింగ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో కట్టర్లతోటి వాటిని కట్ చేయడానికి డైవింగ్ సిబ్బంది ఏ రకంగా వెళ్తున్నారో మీరు చూడొచ్చు. నదీ గర్భం లోపలికి అంటే పడవల కింద భాగంలోకి వెళ్ళిపోయి గ్యాస్ కట్టర్లతోటి వీటిని అయితే కట్ చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ కట్ చేసి సాయంత్రం లోపలైతే ఈ పడవలు ఏవైతే గేట్లకు అడ్డం పడిపోయినాయో వీటిని కొలికి తీసుకురావడానికి కూడా చూస్తున్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే వీళ్ళు ఆరోపణలు చేస్తున్నట్లుగా ఎవరైతే ఉన్నారో వక్కలగడ్డ ఉషాద్రి అలానే కోమటి రామ్మోహన్ అనే వ్యక్తులకు సంబంధించినటువంటి పడవలు, ఈ పడవలు ఒక్కోటి దాదాపు యాభై లక్షల నుంచి డెబ్బై లక్షల వాల్యూ ఉంటుంది ఒక్కోటి అని చెప్తూ ఉన్నారు. మరి ఈ పడవలు ఇక్కడైతే మూడు పడవలు పట్టుకుపోయి ఉన్నాయి. వీటి వాల్యూ దాదాపు రెండు కోట్లు పైబడి ఉంటుంది అంటున్నారు. మరి రెండు కోట్ల రూపాయల ఆస్తి నష్టం జరుగుతుందంటే ఎవరైనా కానీ వచ్చి ఫిర్యాదు చేస్తారు. కనీసం వారం నుంచి పది రోజులు అవుతుంది, కానీ ఈ రోజుకు కూడా వాళ్ళు మా పడవలు పోయినాయి లేదంటే ప్రమాదవశాత్తు మేము కట్టేస్తే వచ్చేసినాయి అని కూడా ఎవరు ఫిర్యాదు చేయనటువంటి తరుణంలో పోలీసులు యాక్చువల్గా బోట్లకు ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్లు ఏవైతున్నాయో వాటి ద్వారా వాటి యొక్క యజమానులు గుర్తించి అరెస్ట్ చేసి రిమాండ్కు కూడా తరలించడం జరిగింది. మరి వాళ్ళల్లో రామ్మోహన్ అనే వ్యక్తి వైసీపీ ఎమ్మెల్సీ తలశిల రఘురామ్కి మేనలుడని, అలానే నందిగం సురేష్కి వక్కలగడ్డ ఉషాద్రి అనే అతను ప్రధాన అనుచరుడని అయితే దీనిలో తెలిసింది. మరి యాక్చువల్గా nandigam suresh గారు కావచ్చు లేదంటే రఘురామ్ గారు కావచ్చు, ఇద్దరు కూడా ఈ బోట్లు ఎప్పుడైతే గొల్లపూడి ప్రాంతం నుంచి రిలీజ్ అయ్యి ప్రకాశం బ్యారేజీని గుద్దుకున్నాయో పని అయిపోయిందని చెప్పి కూడా ఒక వాట్సాప్ కాల్ మాట్లాడినట్టుగా కూడా బయటకు వార్తలు వస్తూ ఉన్నాయి. వచ్చిందా? కట్ చేసావా? మరి కట్ చేయకుండా ఏంటారు, నేను ఎంతసేపు వచ్చింది అయ్యాను. హలో భయ్యా, హలో అన్నదా, మళ్ళీ ఎందుకంటారా? అయిపోయింది, ఆయన అయిపోయింది.
ఓకే.
మరి మనతో మాట్లాడడానికి కూడా ఇక్కడ కొంతమంది వ్యక్తులు ఉన్నారు. సార్, ఇక్కడ ఏం జరిగిందని మీరు అనుకుంటున్నారు? మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మాటకొచ్చి నమస్తే అండి, మేము పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నుంచి వచ్చాం. మా టీం కూడా వచ్చి ఒక ఐదు ఆరుగురు వచ్చారు. అక్కడి నుంచి కూడా వైజాగ్ నుంచి కూడా ఒక పది మందిని రప్పించారు. రాజమండ్రి నుంచి కూడా పెసిస్ట్ ఇంకో పది మంది ఇంకో ఇరవై మందిని రప్పించారు. అది ఏంటన్నది చూడాలా. ఒకదానికి దానికి అంటిపోని ఉన్నాయి కదా. నిన్న అయితే సెపరేట్గా ఉన్నాయి, ఎక్కడికక్కడ ఏ పక్క పక్క సెపరేట్గా ఉన్నాయి. ఇప్పుడు అయితే అంటిపోని అది ఏంటన్నది కొయ్యాలా తీయాలా. నిన్న అయితే కుక్కులేని ఈ కేని కూడా వచ్చి వాటి వల్ల కూడా అవ్వలేదు. బ్యారేజీ బ్రిడ్జి వల్ల కూడా అవ్వలేదు. మా విశాఖ మంత్రి రామానాయుడు గారు కూడా వచ్చాం నిన్న. ఏంటన్నది చూడాలి. ఓకే.
ఓకే.